హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా రాక్షసుడు కథ 9వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. నా అన్న సంతోషం కోసం మాత్రమే చెప్పట్లేదు భూమి, నీ జీవితం ఆనందంగా సాగిపోవాలని నా ఆశ. నీ భర్త సంతోషంగా ఉండాలని నీకు ఉంటే తనకు దగ్గర కావడానికి ప్రయత్నించు భూమి, ఇంతకంటే నేనేం చెప్పలేను అని అంది వరం. వరం మాటల్ని శ్రద్ధగా వింది భూమి. ఏమీ మాట్లాడకుండా లేచి గదిలోకి వెళ్ళిపోయింది. తన మనసంతా గందరగోళమైపోయింది. ఎటూ తేల్చుకోలేని సందిగ్ధతలో పడిపోయింది భూమి. ఇక మధ్యాహ్నం కూడా రాలేదు సిద్ధ. భూమి మనసులో భయంగా ఉంది, వివేక్ సిద్ధాని ఏమైనా చేశాడేమోనని. మనసులో దేవుణ్ణి వేడుకుంటూ ఉంది, సిద్ధా క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని. బాబు కూడా సిద్ధా కనబడక కొత్త ప్లేస్ కావడంతో ఏడుస్తూ ఉంటే భూమిలో కంగారు ఎక్కువైపోయింది. ఫోన్ చేద్దామంటే సిద్ధా ఫోన్ తన దగ్గర ఉంచుకోమని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇక ఆగలేక వరం భర్తని పిలిచి, అన్నా సిద్ధా ఎక్కడికి వెళ్ళిపోయాడో చూడరా, నాకు భయంగా ఉంది ప్లీజ్ అంటూ కన్నీళ్లతో అడిగింది. అతను కంగారు పడకమ్మా, నేను చూసి వస్తాగా అంటూ వెళ్ళాడు. సాయంత్రం 6 గంటలకు వచ్చాడు సిద్ధా ఇంటికి. భూమి సిద్ధా గుమ్మం అందు కనబడగానే గదిలో ఉండి పరుగున వెళ్ళి వాటేసుకుని ఏడుస్తూ, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఉదయం అనగా వెళ్ళి ఇప్పుడు వస్తున్నావు అంటూ ఏడుస్తూనే తిడుతూ ఉంది. సిద్ధా భూమి మొహం చేతుల్లోకి తీసుకుని, భయపడ్డావా, సారీ బుల్లెమ్మ, ఏదో పనిలో పడి రాలేకపోయాను అని అంటూ భూమి కన్నీళ్లు తుడిచాడు. సిద్ధా గొంతు వినగానే గుర్తుపట్టేసి వరం ఆడిస్తూ ఉంటే ఆడుతున్న బాబు సిద్ధా కోసం ఏడుపందుకున్నాడు. బాబుని ఎత్తుకుని, ఏమైంది కన్నా, ఎందుకు ఏడుస్తున్నావు, నాన్న వచ్చేశాడు కదా అని అంటూ వాడిని ఆడిస్తూ ఉంటే ఇంతసేపు తనని వదిలి వెళ్ళిపోయాడని వాడు బెంగతో సిద్ధా చెంపలు చప్పరిస్తూ గట్టిగా సిద్ధా కాలర్ పిడికిళ్లతో బంధించాడు. ఓ చేత్తో బాబుని ఎత్తుకుని మరొక చేత్తో భూమిని దగ్గరకు తీసుకుని ఇద్దరినీ తన ఎదకు హత్తుకున్నాడు, వారి బెంగ దూరమయ్యేలాగా. భూమి ఆ కౌగిలిలో అప్పటి వరకు ఎప్పుడూ కలగని ధైర్యం భరోసా ఇచ్చాయి. అలాగే తనకు తెలియకుండానే సిద్ధా చుట్టూ చేతులు వేసి పట్టుకుని అలాగే ఉండిపోయింది. వాళ్ళని అలా చూసిన వరం సంతోషంగా ఎప్పుడూ ఇలాగే ఉండాలి మీరు అని మనసులోనే కోరుకుని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక బాబు ఉంగాలు కొడుతూ ఉంటే అప్పుడు చూసుకుంది భూమి తను ఎక్కడ ఉందా అని. కాస్త బిడియం కాస్త కంగారు కలగలిపిన తొత్తరపాటుతో సిద్ధా నుండి దూరం జరగాలని చూస్తే సిద్ధా అసలు ఈ లోకంలోనే లేనట్టు కళ్ళు మూసుకుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ గట్టిగా పట్టుకుని ఉన్నాడు. భూమి సిద్ధా మొహాన్ని చూసింది. తన ముఖంలో ఒక రకమైన వెలుగుతూ తను ఎంతో అపురూపమైనది చేజారి మళ్ళీ తనకు దగ్గరికి తిరిగి వచ్చిందంత సంతోషంగా ఉన్నాడు. ఇక భూమి సిద్ధా ఇన్నాళ్లలో ఎప్పుడూ కూడా ఇంత సంతోషంగా లేడు, ఇదంతా నేను తనకి దగ్గరగా ఉండడం వల్లేనా అని ఆలోచిస్తూ ఉంది భూమి. ఇక మనం విలన్ దగ్గరికి వెళ్దాం.
ధనుష్ తన పర్సనల్ రూమ్లో గోడకు తగిలించి ఉన్న భూమి ఫుల్ సైజు ఫోటో చేతితో తడుముతూ తన బాడీ మొత్తాన్ని స్పృశిస్తూ ఆ ఫోటోతోనే మాట్లాడుతూ, ఇంత అందంగా ఎలా పుట్టావే? నా అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకున్నాడని తెలిసినప్పుడు ఏమీ లేని ఒక అనాథని ఎందుకు పెళ్లి చేసుకున్నాడా అని ఆలోచించా. కానీ అప్పుడు పెద్దగా నీ గురించి పట్టించుకోలేదు. నిన్ను చూశాకే నాకు అర్థమైంది వాడు నిన్ను ఎందుకు చేసుకున్నాడా అని. నీ అందం ముందు ఏదీ నిలబడదు అని అనిపించింది నాకు. నా అన్నయ్య నన్ను ఇక్కడికి రాకుండా అక్కడే ఎందుకు ఉంచాడో తెలుసా? నేను నిన్ను చూస్తే వదలనని నాకు అందకుండా చేయాలని చూశాడు. కానీ ఇప్పుడు కదలలేకుండా పడి ఉన్నాడు అని ఒక ఈవిల్ స్మైల్తో అన్నాడు. కానీ వాడు లక్కీనే అని చెప్పాలి. ఈజీగా నిన్ను పొందగలిగాడు. కానీ ఎక్కువ రోజులు నిలబెట్టుకోలేకపోయాడు చవట. అదే వాడి ప్లేస్లో నేను ఉండుంటే నిన్ను నా చేతిలో నుండి జారనిచ్చేవాడినే కాదు. ఇప్పుడు మాత్రం ఏం మించిపోలేదులే. ఎలాగైనా నిన్ను నా చెంతకు చేర్చుకుని నా దాన్ని చేసుకుంటా. నీ అందాన్ని పొందలేకపోతే ఈ జన్మ వేస్ట్ కింద లెక్కే అంటూ భూమి పిక్ని ముద్దు పెట్టుకున్నాడు ధనుష్. ఇక బాబుకు వ్యాక్సిన్ వేయించేసి ఆ రోజు ఊరికి వెళ్ళిపోయారు. అక్కడ భూమిని ఉంచడం అంత సేఫ్ కాదని సిద్ధ వెంటనే తీసుకెళ్లిపోయాడు. ఇక ధనుష్కి వాడు పెట్టిన డాక్టర్ కాల్ చేసింది. వెంటనే వాట్సాప్ చూడమనింది, వీడియో పంపించానని. దాంతో ధనుష్ ఫోన్ తీసి ఓపెన్ చేశాడు. అందులో ఉన్న వీడియో చూడగానే అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోయాయి. వెంటనే ఫోన్ చేసి, డార్లింగ్ ఇది నిజమా? ఆ భూమి అక్కడికి వచ్చినట్టు ఉంది, కానీ మనం వచ్చేసరికి లేదంటే ఏంటి మీనింగ్? దానికి నిజం తెలిసి మనకు దొరకకుండా పారిపోయిందా లేక మరేదైనా కారణమా అని అన్నాడు అనుమానంగా. ఆ భూమి వచ్చిన టైంకి నేను అక్కడ లేను బేబీ, నీతో ఉన్నా, తరువాత మళ్ళీ రాలేదు. మన గురించి తనకు తెలిసే అవకాశమే లేదు కదా అంది వయ్యారాలు పోతూ. నిజమే, కానీ అది మళ్ళీ రావాలి కదా, నిజం తెలియకపోతే ఎందుకు రాలేదు అంటూ ఆలోచనలో పడ్డాడు. డార్లింగ్, హాస్పిటల్ సీసీ మొత్తం చెక్ చేశావా అని అన్నాడు. చేశా. ఆ కావ్య గురించి అడిగితే తను ఇప్పుడు వర్క్ చేయట్లేదని, నేనే ఇక్కడ ప్రజెంట్ డాక్టర్నని ఓ సిస్టర్ చెప్పగానే కంగారుగా వెళ్ళిపోయిందట. సరే కానీ దానితో ఉన్నవాడు వాడి ఫేసు కనబడడం లేదు అంటూ, సరే అది ఈ సిటీలోనే ఉందని తెలిసింది కదా, ఏదో ఒకరోజు దొరక్కపోదు, నువ్వు ఈవినింగ్ మన గెస్ట్ హౌస్కి వచ్చేసేయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు ధనుష్. ఆ డాక్టర్ మెలికలు తిరుగుతూ అలాగే బేబీ అంటూ కాల్ కట్ చేసేసింది. ఆ నర్సు అయితే అమ్మయ్యా దీని తింగరతనం వల్ల ఓ మంచి పని జరిగింది అని ఊపిరి పీల్చుకుంది. ఇక వివేక్ హాస్పిటల్ బెడ్ మీద కోమాలో పడి ఉంటే అతని ముందు చైర్లో కూర్చొని సిగరెట్ తాగుతూ, రే అన్నయ్య, నీ పెళ్ళాం నన్ను చాలా డిస్టర్బ్ చేసేసిందిరా. ఫస్ట్ టైం నీ మీద జలస్ వచ్చింది అంటే నమ్ము. ఎలాగైనా దాన్ని నా దగ్గరికి తెచ్చుకుంటా. నువ్వు అడ్డుపడవనే అనుకుంటున్నా. ఎందుకంటే నాకు అడ్డు వస్తే అన్నమని కూడా చూడనని నాన్నని మేడ మీద నుండి కిందికి తోసి చంపేటప్పుడే నీకు అర్థమైపోయిందనుకో అని అంటూ ఆ రోజు జరిగింది తలుచుకున్నాడు.
ధనుష్ ఫాదర్ పెద్ద బిజినెస్ మ్యాన్. ధనుష్ పుట్టగానే వాళ్ళ అమ్మ చనిపోతుంది. దాంతో ఆయన ఆ బాధ నుండి బయటపడడానికి బిజినెస్లో బిజీగా ఉండడం కాకుండా తనకు నచ్చిన అమ్మాయితో రిలేషన్ పెట్టుకునేవాడు. ఆయన దారి ఆయన చూసుకుని పిల్లల్ని పూర్తిగా పనివాళ్ల చేతుల్లో వదిలేశాడు. దానితో వారికి మంచేదో చెడేదో చెప్పే మనిషి కానీ ప్రేమ పంచే వ్యక్తి కానీ లేక వారికి నచ్చినట్లు వారు ఉండడం అలవాటు చేసుకోవడమే కాకుండా తమ మాటకు ఎదురు చెప్పిన వాళ్లను కొట్టడం, కావాలనుకున్నది ఎలాగైనా దక్కించుకోవడం మొదలుపెట్టారు అన్నదమ్ములిద్దరూ కూడా. తండ్రి డబ్బు హోదాకి జడిచి స్కూల్లో కూడా ఎవరూ వారిని ఏమీ అనలేకపోయారు. దానితో డబ్బు అహంకారం తలకెక్కి ఎవరినీ లెక్క చేయకుండా ఇష్టానికి నడుచుకునేవారు. ధనుష్కి 15 ఏళ్ళు వస్తున్న టైంలో ఆ ఇంట్లో పనిచేసే వంట మనిషి కూతురు కూడా అక్కడే పనిచేసేది. తనకు ఓ 18 సంవత్సరాలుంటాయి. ఒకరోజు ఆ అమ్మాయి తల్లి ధనుష్ కోసం భోజనం ఇవ్వమని పంపించింది. అది ఆవిడ చేసిన తప్పు. ఆ వయసుకే ధనుష్ తాగడానికి అలవాటు పడ్డాడు. ఆ అమ్మాయి భోజనం పెట్టి వెళ్ళబోతూ ఉంటే తాగిన మైకంలో ఉన్న ధనుష్ ఆ అమ్మాయి చేయి పట్టుకుని డోర్ క్లోజ్ చేసి బలవంతంగా తనను లొంగ తీసుకోవాలని ట్రై చేస్తే ఆ అమ్మాయి ఎదురు తిరిగి ధనుష్ చెంపపై చేయి చేసుకుంది. అసలే మృగం లాంటి ధనుష్ ఆ అమ్మాయి కొట్టడంతో కోపంలో తాగి పక్కన పెట్టేసిన మందు బాటలు తీసుకుని ఆ అమ్మాయి తలపై కొట్టాడు. దానితో ఆ అమ్మాయి తల పగిలి రక్తం కారుతూ ఉంటే కింద పడిపోయింది. ఆ పరిస్థితుల్లో ఉన్న తనని కూడా కసితీరే వరకు అనుభవించాడు. అతని చేష్టలకు అప్పుడే తలపై కొట్టిన దెబ్బకు ఆ అమ్మాయి ప్రాణాలు వదిలేసింది. అయినా ఆ నీచుడు వదలనేలేదు. తన కోరిక తీర్చుకొని చలనం లేకుండా పడి ఉన్న ఆ అమ్మాయిని చూస్తూ, నన్నే కొడతావే, ఇప్పుడు చూడు నీ ప్రాణం మానం రెండూ పోయాయి, ఈ ధనుష్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని అందరికీ తెలియాలంటూ ఆ అమ్మాయి బాడీని కాలితో అటూ ఇటూ కదిపి చచ్చిపోయిందని కన్ఫర్మ్ చేసుకుని బయటకు వచ్చాడు. ఆ అమ్మాయి తల్లి మీద 2 కట్టల డబ్బులు విసిరేసి, నీ కూతురు నా రూంలో చచ్చింది, తీసుకెళ్లి ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని అన్నాడు రెక్లెస్గా. ఆ మాటలు విని ఆవిడ గట్టిగా ఏడుస్తూ, అయ్యో నా బిడ్డ ఏం తప్పు చేసిందని చంపావురా పాపాత్ముడా అని అంటూ ధనుష్ కాలర్ పట్టుకుని ఏడుస్తూ అడిగింది. ధనుష్ కోపంగా, ఎంత ధైర్యం ఉంటే నన్నే ఎదిరించి మాట్లాడతావే, ఆఫ్టర్ ఆల్ మేము విసిరేసి ఎంగిలి మెతుకులు తినే నువ్వు నన్ను కాలర్ పట్టుకుని అంటూ అక్కడ కనిపించిన ఫ్లవర్ వాస్ తీసుకుని ఆవిడ తవల పగలగొట్టాడు. మిగిలిన పనివాళ్లు భయంతో బిగుసుకుపోయి నిలబడిపోయారు. అప్పుడే ఇంట్లోకి వస్తున్న వివేక్ అతని తండ్రి ఇదంతా చూసి వివేక్ షాకుతో నిలబడిపోతే అతని తండ్రి కోపంగా ధనుష్ చెంప పగలగొట్టాడు. ఆవేశంగా, ఎంత పని చేశావురా ఇడియట్, నీకు బుద్ధి లేదు అంటూ తిట్టి అప్పటికప్పుడు పోలీసులను పిలిపించి ఆ తల్లి బిడ్డల శవాలను యాక్సిడెంట్లో పోయారని మేనేజ్ చేయమని వాళ్లకు డబ్బులు భారీగా ముట్టజెప్పి కొడుకు చేసిన తప్పును కప్పిపుచ్చేశాడు.
ధనుష్ మాత్రం తన తండ్రి పనివాళ్లందరి ముందు తనే కొట్టాడా అవమానించాడని కోపంతో రగిలిపోయాడు. అదంతా క్లియర్ చేశాక ధనుష్ రూంలోకి వచ్చాడు. ఏరా, నువ్వు ఏదైనా చేసేటప్పుడు మట్టి మన చేతికి అంటకుండా ఎవరికంటా పడకుండా చేయాలి, అంతేకాని ఇలా అందరి ముందు చేయకూడదు. నీ అన్నయ్యను చూసి నేర్చుకో, వాడు ఏది చేసినా చేతికి మట్టంటకుండా చేయగలడు అని గర్వంగా వివేక్ వైపు మెచ్చుకోలుగా చూశాడు. అసలే తండ్రి మీద కోపంతో ఉన్న ధనుష్ తనకంటే తన అన్నయ్య గొప్ప అని అనడంతో ఇక కోపం అణుచుకోలేక వేగంగా అక్కడి నుంచి వెళ్లి బాల్కనీలో నిలబడ్డాడు. ఆ వెనకనే వచ్చిన తండ్రి, ఒరే విధవా, నేను మాట్లాడుతూ ఉంటే అలా వచ్చేశావు, తండ్రి అంటే లెక్కలేదురా నీకు అని అంటూ కోపంగా ధనుష్ని కొట్టబోయాడు. కానీ ధనుష్ అప్పటికే తండ్రి మరణ శాసనాన్ని రచించేశాడు. కొట్టబోయిన తండ్రి చేతిని పట్టుకొని సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఆ స్మైల్ చూసి ఆయనకు భయం కలిగింది. ఏం చేయబోతున్నాడు అనుకునేలోపే ఆయన్ని ఒక్కసారిగా మేడ మీద నుండి కిందకు తోసేశాడు. కరెక్ట్గా అక్కడ సిమెంట్ బెంచి ఉండడంతో ఆ పడడమే ప్రాణం వదిలేశాడు ఆయన. ఆ సంఘటన చూసిన వివేక్కి భయంతో బిగుసుకుపోయాడు. తమ్ముడు పైశాచికానికి కళ్ళారా చూసినా వీడితో జాగ్రత్తగా ఉండాలి అని అనుకున్నాడు. అప్పటి నుంచి ధనుష్ని ఏ రోజు కూడా అడిగింది కాదనకుండా చేసేవాడు. అదంతా గుర్తు చేసుకుంటూ గర్వంగా నవ్వుతూ వివేక్ చెంపపై తడుతూ, నీ తెలివితేటలకు మెచ్చుకోవాలిరా అన్నయ్య, ఇన్నాళ్ళు నన్ను ఇక్కడికి రాకుండా నమ్మించినందుకు అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక సిటీ నుంచి వచ్చినప్పటి నుంచి సిద్ధ ఆలోచనలన్నీ భూమి గురించే ఉన్నాయి. ఆ నరరూప రాక్షసుల కంటపడకుండా నా బుల్లెమును కాపాడుకోవడం ఎలా అని అనుకుంటూ ఇక అటువైపు వెళ్ళకపోవడం మంచిది కొన్నాళ్ళు అని ఫిక్స్ అవుతాడు సిద్ధ. భూమిలో ఇదివరకు ఉన్న బిడియం కాస్త తగ్గింది సిద్ధ విషయంలో. ఇంతకు ముందులా ముభావంగా ఉండకుండా కాస్త నార్మల్గా ఉంటుంది. ఓ రోజు భూమి పిల్లలకు పాఠాలు చెప్పడం పూర్తి చేసుకుని బాబుని ఎత్తుకుని తిరిగి వస్తూ ఉండగా పక్కన ఉన్న చెట్లల్లో లోపల ఏవో అడుగుల శబ్దాలు అవుతూ ఉంటే ఆవు మేత కోసం లోపల వెళ్ళి ఉంటాయనుకుని నడుచుకుంటూ కాస్త దూరం రాగానే తన వెనక ఏదో అలికిడి అవతంతో వెనక్కి తిరిగి చూసింది. అంతే, భయంతో చెమటలు పట్టేశాయి. బాబును గట్టిగా పొదివి పట్టుకుని ఒక్కసారిగా పరుగందుకుంది. సిద్ధ భూమి కోసం వస్తూ ఉంటే తను భయంతో పరుగు పెడుతూ రావడం చూసిన సిద్ధ కూడా పరిగెడుతూ భూమిని చేరుకుని కంగారుగా, ఏమైంది బుల్లెమ్మ, ఎందుకంతలా పరిగెడుతూ వస్తున్నావు, ఎవరైనా మళ్ళీ వెంటపడ్డారా అని భూమిని బాబును కలిపి చేతులతో చుట్టుకుని హత్తుకున్నాడు. భూమి భయంగా వెనక్కి చేయి చూపిస్తూ, అది అక్కడ ఎలుగుబంటి అంటూ గసపోస్తూ కష్టంగా చెప్పింది. సిద్ధ వెనక్కి చూస్తూ అక్కడ ఏమీ లేకపోవడంతో, అది వెళ్ళిపోయి ఉంటుందిలే, భయపడకు బుల్లెమ్మ, పదా అంటూ చుట్టూ చేతులు వేసి పట్టుకుని తీసుకెళుతూ వెనక్కి చుట్టూ చూస్తూ అంతా గమనించుకుంటూ ఇంటికి తీసుకొచ్చాడు. భూమి భయం సిద్ధాని చేరగానే మాయమైపోయింది. బాబుకు కూడా అర్థమైందేమో, సిద్ధ రాకముందు వరకు భూమి భయంతో పరిగెడుతూ ఉంటే వాడు కూడా ఏడ్చేశాడు. సిద్ధ ఎత్తుకోగానే నవ్వుతూ సిద్ధ ముఖాన్ని తడుముకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు.
ఇక భూమి భోజనం చేశాక బాబుతో కలిసి నిద్రపోయింది అలసటతో. సిద్ధ మాత్రం ఏదో ఆలోచిస్తూ, బుల్లెమ్మ ఇలా రోజు ఏదో ఒకదానికి ఇబ్బంది పడి బాధపడుతూ ఉంది, దీనికి ఏదో ఒకటి చేయాలనుకుని దొర దగ్గరికి వెళ్ళాడు. దొర దగ్గర భూమి గురించి చెప్పి, ఎవరినైనా తనకు తోడుగా పెడదాం పెద్దయ్యా, ఏమంటావు అని అన్నాడు. నీ ఆలోచన మంచిది, ఆ యమ్మి మన పిల్లల కోసం ఇంత చేస్తూ ఉంటే ఇబ్బంది పడకూడదు అంటూ రే శివా అంటూ పిలిచాడు తన మనవడిని. ఆ పిల్లాడికి 15 ఏళ్ళు ఉంటాయి. చదువుకోవడానికి రోజు భూమి దగ్గరకు వెళ్తున్నాడు. మంచి చురుకైన పిల్లాడు కూడా. ఏంటి తాత అంటూ వచ్చాడు అబ్బాయి. సిద్ధాన్ని చూసి, మామా ఏం తెచ్చావు నా కోసం అంటూ చనువుగా వెళ్ళి సిద్ధా పక్కన కూర్చున్నాడు. సిద్ధా నవ్వి, నీకు ఏం తేలేదురా, ఇవాళ రేపు తెస్తా, కానీ నాకు ఒక పని చేయాలి అని అన్నాడు. నేను చెప్పింది చేస్తే నీకు రోజూ ఒక చాక్లెట్ ఇస్తా అని అన్నాడు సిద్ధా నవ్వుతూ. చాక్లెట్ అని అనగానే వాడి మొహం వెలిగిపోయింది. ఉత్సాహంగా, ఏంటో ఆ పని చెప్పు మామ, చిటికలో చేస్తా అని అన్నాడు ధీమాగా. నువ్వు రేపటి నుండి మన టీచరమ్మ ఉంది కదా, తనని స్కూల్ అవ్వగానే వెంట ఉండి ఇంటి దాకా తోడు తీసుకుని రావాలిరా, తనకు ఏమీ కాకుండా నువ్వే చూసుకోవాలి, చేస్తావా అని అడిగాడు సిద్ధ. ఓ చేస్తా మామా అని అన్నాడు నవ్వుతూ అబ్బాయి. పెద్దయ్య సిద్ధా వైపు చూసి, నీ సమస్య తీరిపోయిందా అని అన్నాడు. ఇక సిద్ధ నవ్వుతూ, నువ్వు ఉండగా నాకు ఏ సమస్య రాదు పెద్దయ్యా అంటూ అభిమానంగా కౌగిలించుకున్నాడు. ఆనందంగా ఇంటికి వచ్చాడు సిద్ధ. భూమి అప్పటికే లేచి సిద్ధ కోసం చూస్తే అవ్వ చెప్పింది ఎక్కడికో వెళ్ళాడని. గుమ్మంలో కూర్చొని బయట ఎగురుతున్న పక్షులను చూస్తూ ఏదో ఆలోచనలో ఉంది భూమి. సిద్ధ వచ్చి భూమి పక్కన కూర్చొని బుల్లెమ్మా అని అన్నాడు. సిద్ధాన్ని చూసి నవ్వుతూ, ఎక్కడికో వెళ్ళావంట అని అంది. నీకోసమే బుల్లెమ్మ అంటూ అంతా చెప్పి, రేపటి నుండి నీకు తోడుగా శివ వస్తాడు, అప్పుడు భయం ఉండదులే అని అన్నాడు. ఎప్పుడూ నా సేఫ్టీ గురించేనా? నా కోసమే తప్ప ఇంకేమీ ఉండదా నీ గురించి? ఒక్కసారి కూడా నువ్వు ఆలోచించుకోవా? ఎలా ఇలా నా కోసం ఇంతలా తప్పిస్తున్నావు సిద్ధా అని అంది. భూమి చేతిని తీసుకుని, నువ్వు నా బాధ్యత, నీకోసమే నా ఈ ప్రాణం ఉండేది. అది ఎందుకు అంటే నేను ఇప్పుడే ఏం చెప్పలేను, తెలుసుకునే టైం వస్తే నీకే తెలుస్తుంది అని అన్నాడు. భూమి ఆ మాటలు ఎప్పుడో ఎక్కడో విన్నట్టు అనిపించింది, కానీ గుర్తుకు రావడం లేదు. సిద్ధా వైపు చూసి, భూమి సిద్ధా వైపు చూసి, నీకు నాకు ముందే పరిచయం ఉందా? ఇదైనా చెప్పు సిద్ధా అని అంది రిక్వెస్ట్గా. ఇప్పుడు కాదు, నేను చెప్పాలనుకున్నప్పుడు అన్నీ చెప్తా వాటి గురించి. ఇప్పుడు నువ్వు ఆలోచించడం మానే బుల్లెమ్మ అని అన్నాడు ప్రేమగా. సరే అంది, కానీ ఆలోచించకుండా ఉండలేకపోతూ ఉంది భూమి.